మరి ముఖ్యంగా జోషికి నా హృదయపూర్వక వందనాలు చెప్పుకుంటున్నాను. జోషి చేసిన ఒక మంచి పని ఏంటంటే బీఎస్పీ పార్టీకి ఒక ఆఫీస్ అనేది ఓపెన్ చేయటం. ఎక్కడ చూసినా అగ్రకులాల పార్టీకి ఆఫీసులు ఉన్నాయి, కానీ ఒక బహుజనులకంటూ ఆ విషయంగా నేను జోషికి నేను చాలా thanks చెప్పుకుంటున్నాను. జోషి చేసిన ఇనిషియేటివ్ ఏంది అని అంటే బహుజనులందరినీ ఏకం చేయటం. అంబేద్కర్ గారు ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన ఏమంటున్నారంటే బహుజనులు రాజ్యాధికారం పొందాలి అంటున్నారు. కానీ వాస్తవంగా బహుజనులు రాజ్యాధికారం అనేది ఇంతవరకు పొందలేకపోతున్నారు. ఎందుకు పొందలేకపోతున్నారు అని అంటే, ఒకవేళ నేను చెప్పేది కఠినంగా ఉండొచ్చు, కానీ మీరు అంగీకరించ అంగీకరించక తప్పదు. బహుజనులు చేసే పని ఏంది అని అంటే, చాలా వరకు వేరే పార్టీకి వేరే పార్టీ కింద జెండాలు మోయటానికి, వాళ్ళతో వెళ్ళటానికి, ఆ రోజు కూలీకి మాత్రమే వెళ్తున్నారు. అంటే దీంట్లో ప్రజలు తప్పు కూడా ఏం లేదు. ఎందుకంటే ప్రజల్ని బహుజనుల్ని వాళ్ళు అణగదొక్కారు. కానీ బహుజనులు రాజ్యాధికారం పొందితే ఎక్కడ వాళ్ళకి రాజ్యాధికారం లేకుండా పోద్ది, వాళ్ళకి అధికారం లేకుండా పోద్ది అనే ఒక కారణంతో బహుజనులందరినీ అణగదొక్కుతున్నారు. ఇది ఇప్పుడు చేయాలి అని అంటే ఏదైనా సరే ఎనభై ఐదు శాతం ఉన్న S C, S T, B C, Christian, Muslim minorities అందరూ ఏకమై ఒక పార్టీకి ఓటు వేస్తే ఖచ్చితంగా రాజ్యాధికారం అనేది వస్తుంది. ఇది ఎవరు చెప్పినా చెప్పకపోయినా, ఎవరు చేసినా చేయకపోయినా బహుజనులు అనేది ఒక్కసారి ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బహుజనులందరూ ఏకం కావాలి. ఎనభై ఐదు శాతం ఉన్న